శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఇలా సప్తద్వీపాలని కూడా తన అజేయమైనటువంటి పరాక్రమంతో పరిపాలిస్తున్నటువంటి ఈ కార్తవీర్యార్జునుడు చాలా గొప్పగా ఆ సప్తద్వీపాలను కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. ఇంకా ఈ కార్తవీర్యార్జునుడి యొక్క పరాక్రమం గురించి చెప్పడం అంటే మళ్ళీ అదొక ప్రత్యేకమైనటువంటి మళ్ళీ ఒక ఒక పాఠం అవుతుంది. ఈ కార్తవీర్యార్జునుడు ఆ సప్తద్వీపాలని పరిపాలిస్తున్నటువంటి సమయంలో అనేకమైనటువంటి యజ్ఞాలు, దానములు, జపతపాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాడు. అంటే ధార్మికంగా చాలా గొప్పగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఎందుకంటే ఈయన ఒక వరాన్ని కూడా పొంది ఉన్నాడు. ఎక్కడ అధర్మం జరిగినా కూడా అది తనకి వెంటనే తెలియాలి. ఆ అధర్మాన్ని నిగ్రహించడానికి తను వెంటనే పూనుకుంటాడు. ఇలాగా ఇతడు చాలా గొప్ప ప్రఖ్యాతిని పొందాడు. అలాగే ఈయన కూడా తన యొక్క తపోబలం చేత వర్షాలని వీటన్నిటినీ కూడా కురిపించటంలో ఇంద్రుడితో సమానమైనటువంటి శక్తిని పొందాడు. అలాగే ఈయన తన యొక్క సహస్ర బాహువులతోటి తన యొక్క తేజస్సుతోటి మరొక సూర్యుడా అన్నంత తేజస్సుతో ఈయన ఉండేవాడు. ఈయన మహాసముద్రం యొక్క లోతుపాతులన్నింటినీ కూడా తెలిసినటువంటి వాడు. అలాగే రావణాసురుణ్ణి ఈయన చాలా సులభంగా ఓడించాడు. రావణాసురుడు ఒకసారి ఈయన దగ్గరికి వచ్చి కొంచెం తలెగరడానికి ప్రయత్నించిన చేసిన ప్రయత్నం చేసినప్పుడు రావణాసురుణ్ణి చాలా సులభంగా ఓడించడమే కాకుండా ఆయన బంధించి తీసుకొచ్చి మాహిష్మతి నగరానికి తీసుకొచ్చి కట్టిపాడేశాడు.
అప్పుడు పులస్త్య బ్రహ్మ స్వయంగా ప్రార్థించడం వల్ల మళ్ళీ ఆయన్ని బంధ విముక్తుని చేసిన చేశాడు. ఆ పులస్త్య బ్రహ్మ అంటే భీష్ముడికి ఇప్పుడు ఈ పద్మపురాణాన్నంతా కూడా చెప్తున్నటువంటి వాడు పులస్త్య బ్రహ్మే. ఆ పులస్త్య బ్రహ్మ స్వయాన రావణ బ్రహ్మకు తాతగారు. అంతటి ప్రతిభావంతుడు ఈ కార్తవీర్యార్జునుడు. అయితే ఇంతటి ప్రతిభావంతుడు కూడా తనకంటే కులంలోనూ గుణంలోనూ శౌర్యపరాక్రమంలోనూ అధికుడైనటువంటి వాడి చేతిలో ఓడిపోవాలని ఓడిపో ఓడిపోవటానికి తను అంటే మరి పుట్టిన తర్వాత గిట్టక తప్పదు, ఎక్కడో అక్కడ ఆ మరణం అనేటటువంటిది సంభవించవలసిందే. కాబట్టి తనకంటే అటువంటి ఉన్నతమైనటువంటి వాళ్ళ చేతిలోనే ఓడిపోవాలని చెప్పేటి అని కోరుకున్నాడు. ఆ వరాన్ని పొంది ఉన్నాడు. కాబట్టి పరశురాముడితో యుద్ధం చేస్తూ పరశురాముడు ఈయన యొక్క సహస్రబాహువులను నరికిపారేయటమే కాకుండా ఆ పరశురాముడు ఈయన్ని ప్రాణాల్ని తీసేశాడు. ఎందుకంటే పరశురాముడు భూమి మీద ఇరవై ఒక్కసార్లు దండెత్తి క్షత్రియులందరినీ కూడా చంపేశాడు. అదొక కారణమైతే వశిష్ఠ మహర్షి ఒకసారి ఈ కార్తవీర్యార్జునుడికి ఇచ్చినటువంటి శాప కారణం, ఈ రెండు కారణాల చేత కార్తవీర్యార్జునుడు తనకంటే అధికుడైనటువంటి పరశురాముడి చేతిలో హతుడయ్యాడు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమాన్ని, ఆ ఆశ్రమ ప్రాంతం అయినటువంటి వనాన్ని కాల్చేసినటువంటి సందర్భంలో ఈ కార్తవీర్యార్జునుడిని నువ్వు ప్రశాంతంగా మేము ఈ ఆశ్రమ ప్రాంతంలో ఉండగా ఇక్కడ ఆశ్రమాన్ని నువ్వు ధ్వంసం చేశావు, అందువల్ల నువ్వు పరశురాముని చేత పరిమార్చబడిదిగాక అని చెప్పి ఆయన శపించాడు. అందువల్ల ఆ కార్తవీర్యార్జునుడు ఆ పరశురాముడి చేత హతుడయ్యాడు. పరశురాముడి చేత హతుడవడం అనేటటువంటిది ఈయన కోరుకున్నటువంటి దాని ప్రకారమే జరిగింది. ఎందుకంటే పరశురాముడు అన్ని రకాలుగా కూడా ఈయన కంటే అధికుడే. అలా ఈ కార్తవీర్యార్జునుడు చాలా గొప్పగా సప్తద్వీపాల్ని పరిపాలించి ధార్మికంగా ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహించి గొప్ప కీర్తి ప్రదర్శనలు గడించి చివరికి పరశురాముడి చేతిలో హతుడయ్యాడు. ఈయనకి వంద మంది ప్రసిద్ధులైనటువంటి కుమారులు ఉన్నారు. వీళ్లలో అస్త్ర నిపుణులు, మహారథులు, అతిరథుడి కంటే గొప్పవాడు మహారథుడు, అటువంటి వాళ్ళు ఐదుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు సూర్యుడు, సురసేనుడు, దృష్టుడు, కృష్ణుడు, జయధ్వజుడు. ఈ కృష్ణుడు మళ్ళీ మన కృష్ణుడు కాదు, అంటే ఆ కృష్ణావతారంలో వచ్చినటువంటి కృష్ణుడు కాదు. ఇందులో జయధ్వజుడు అనేటటువంటి వంటి వాడికి జయధ్వజుడు అనేటటువంటి వాడికి వంద మంది కుమారులు కలిగారు. వాళ్ళ పే వాళ్ళు తాళజంఘులు అనేటటువంటి పేరుతో చాలా ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు.
ఆ తర్వాత అవంతి నగరాన్ని నిర్మించిన వాడిగా ఈ ద్వయ జయధ్వజునికి చాలా గొప్ప పేరు ఉంది. అలాగే ఈ జయధ్వజుని యొక్క కీర్తి ప్రతిష్టల్ని చాలా గొప్పగా నిలబెట్టినటువంటి వాళ్ళు నీతిహోత్రుడు, భోజుడు, అనంతుడు, తొండకోరుడు, తాళజంగుడు అనేటటువంటి వాళ్ళు. ఈ కార్తవీర్యార్జునుడి యొక్క గొప్పతనం ఏంటంటే మనకి పద్మపురాణంలో చెప్తున్నది, యశస్య కీర్తియేన్ నామ కల్యముద్ధాయ మానవః నతస్య విత్తనాశః స్యా నష్టంచ లభతే పునః కార్తవీర్యస్య యో జన్మ కథయే ధిమ ధీమతః యథా యష్టా యథా దాత స్వర్టలోకే మహీయతే అని మనకి పద్మపురాణంలో చెప్తున్నారు. ఎవరైతే కార్తవీర్యార్జును యొక్క పుణ్యనామాన్ని వేకువజామునే లేచి కీర్తిస్తారో అటువంటి వారికి ధనహాని ఉండదు. అంతేకాదు, వారు పోగొట్టినటువంటి ధనాన్ని కూడా తిరిగి పొందగలుగుతారు. అలాగే కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్రను ఎవరైతే స్మరిస్తారో వాళ్ళు దాత, అలాగే యజ్ఞకర్తలకు అంటే దాతలకు యజ్ఞకర్తలకు కలిగేటటువంటి ఉత్తమ గతులు ఏవైతే ఉన్నాయో అటువంటి ఉత్తమ గతుల్ని పొందుతారు. వాళ్ళు స్వర్గలోక స్వర్గలోకాన్ని కూడా పొందుతారు అని చెప్పి ఫలశ్రుతిగా మనకి చెప్తూ ఉన్నారు. ఇంకా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరించినటువంటి వంశము క్రోష్టు వంశము. ఆ క్రోష్టు వంశానికి గురించినటువంటి వివరాలన్నింటినీ కూడా పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నాడు. ఈ క్రోష్టు వంశంలో క్రోష్టువు అనేటటువంటి ఆయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చేలాగా ఎంతోమంది జన్మించారు. వాళ్ళలో వృజనీవంతుడు అనేటటువంటి ఆయన క్రోష్టువుకి ఖ్యాతికి కలిగినటువంటి సంతానం. అలాగే కుశంసువు, చిత్ర చిత్రరథుడు, శతబిందువు, ఇలాగా క్రోష్టు వంశం యొక్క పరంపర అంతా కూడా కొనసాగింది. అలాగే వీళ్ళలో పృథుశబ్దము కలిగినటువంటి వాళ్ళు కూడా ఆరుగురు ఉన్నారు. వాళ్ళు పృథుశ్రవుడు, పృథుయశుడు, పృథు తేజుడు, పృథుకీర్తి, పృథుమంతుడు, పృథూర్భవుడు. వీళ్ళలో పృథుశ్రవుడు అనేటటువంటి ఆయన ఉత్తముడు అని ఈ పురాణ వాంగ్మయాల రచించినటువంటి వారి యొక్క వాచ. ఈ పృథుశ్రవుని యొక్క కుమారుడే ఉశనముడు. ఈ ఉశనసుడు తర్వాత ఇంకా సిని, రుక్మి, రుక్మవతుడు, పరాకృతి అనేటటువంటి వాళ్ళు, ఆ పరాకృతికి మళ్ళీ ఐదుగురు సంతానం. ఇలాగా ఆ పర ఆ వాళ్ళ యొక్క వంశం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇందులో జాగముడు అనేటటువంటి ఆయన తన యొక్క రాజ్యాన్ని, ఇంటిని వదిలిపెట్టి ఆశ్రమవాసి అయ్యాడు. అలా ఆశ్రమవాసం చేస్తూ ఉండగా ఆయనకి ఒక ముని వల్ల జ్ఞానోపదేశం అనేటటువంటిది కలిగింది. ఆ ముని వల్ల కలిగినటువంటి ఆ జ్ఞానోపదేశం చేత కేవలం తన దేహాన్ని నిలుపుకోవటానికి మాత్రమే ఆహారాన్ని స్వీకరిస్తూ వృక్షవంతము అనేటటువంటి పర్వతం మీద ఏకాంతంగా ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ జాగమును జాగము జామఘుడు అనేటటువంటి ఆయన యొక్క భార్య శైబ్య, ఈవిడ ఆశ్రమవాసాన్ని చేస్తూ ఉండగా ఇలాగా అంటే జామఘుడు భార్య శైబ్యతో కలిసి వీళ్ళిద్దరూ కూడా ఆశ్రమవాసం చేస్తూ ఉండగా ఒకానొక సమయంలో ఒక యుద్ధంలో పాల్గొనవలసి వచ్చింది వీళ్ళకి. తాను క్షత్రియ ధర్మాన్ని అనుసరించి వెంటనే ఆ యుద్ధంలో ఈయన పాల్గొన్నాడు. ఆ యుద్ధంలో ఈయన అంటే ఈయన ఎవరి పక్షాన నుండి యుద్ధం చేశాడో ఆ యుద్ధంలో జయాన్ని పొందాడు. జయం పొందిన తర్వాత ఈయనకి ఆ యుద్ధంలో ఒక కన్య లభించింది. వెంటనే శైబ్య, ఈయన భార్య అయినటువంటి శైబ్య ఈవిడ ఎవరు అని అడిగింది. అడిగితే ఈవిడ నీ కోడలు అని చెప్పి ఆయన అన్నాడు. అసలు మనకి పిల్లలే లేరు, మనం ఏదో ఆశ్రమవాసం చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉండగా మీరు రాజధర్మం ప్రకారం యుద్ధాన్ని చేశారు, ఇప్పుడు ఈ కన్యను తీసుకొచ్చారు, ఈమె నీకు మీకు కోడలు అంటున్నారు, అది ఎలా అని చెప్పి ఆవిడ అడిగింది. అడిగితే నీకు కలవ కలగబోయేటటువంటి కుమారుడికి ఈవిడ భార్య అవుతుంది అని చెప్పి ఈ జామగుడు అన్నాడు. ఇప్పుడు అన్నాడు కాబట్టి ఈయన శైబ్యకి ఒక శైబ్యతో ఒక కుమారుణ్ణి ఈయన పొందవలసి వచ్చింది. అలాగే ఆ తర్వాత ఈయన మరికొంతమంది కుమారుల్ని ఆ శైబ్య ద్వారా పొందాడు. వాళ్ళు లోమపాదుడు, క్రతువు, కౌశికుడు అనేటటువంటి వాళ్ళు కూడా ఈయన యొక్క పుత్రులే. ఆ జామఘుని యొక్క ఇలా ఆయన యొక్క పుత్ర సంతతి తర్వాత పుత్ర పౌత్రాభివృద్ధి జరిగింది. ఆ వంశం అనేటటువంటిది అలాగా విస్తరిస్తూ వెళ్ళిపోయింది. ఇంకా క్రోష్టు వంశంలో చాలా తరాల తర్వాత అంధకుడు అనేటటువంటి వాడు చాలా కీర్తి ప్రతిష్టలను పొందాడు. అతనికి మళ్ళీ ఇద్దరు భార్యలు, వాళ్ళు గాంధారి, మాద్రి. మళ్ళీ ఈ గాంధారి మాద్రి ధృతరాష్ట్రుడి యొక్క భార్య, అలాగే పాండురాజు యొక్క భార్య అయినటువంటి మాద్రి కాదు. వీళ్ళకి మళ్ళీ పుత్ర సంతానం అనేటటువంటి కలిగింది. ఇలాగా వంశం అనేటటువంటిది అభివృద్ధి చెందుతూ వెళ్ళింది. అలాగే వీళ్ళకి క్రోష్టు అనేటటువంటి వాడు వాళ్ళ వంశంలో జన్మించాడు. ఆ క్రోష్టువు యొక్క ఐదుగురు పుత్రుల వలన మళ్ళీ బ్రహ్మాండంగా వంశాభివృద్ధి జరిగింది. ఆ క్రోష్టువు యొక్క సంతానంగా వచ్చినటువంటి ఐదుగురు కూడా చాలా గొప్ప శుభలక్షణ సంపన్నులే. వాళ్ళలో అనమిత్రుడు అనేటటువంటి ఆయన కుమారుడి పేరు విఘ్నుడు. మళ్ళీ అతనికి ఇద్దరు కుమారులు, వాళ్ళు ప్రసేనజిత్తు, శక్తిజిత్తు. ఆ శక్తిజిత్తుకే ఉన్నటువంటి మరొక పేరు సత్రాజిత్తు. ఈ ప్రసేనజిత్ అనేటటువంటి ఆయన సూర్యోపాసన చేసి ఒక శమంతకమణి పొందటం, ఆ శమంతక మణి వల్ల కొన్ని ఇబ్బందులు పడడం, దాన్ని కృష్ణుడు కోరుకోవటం, ఇదంతా కూడా తర్వాత జరిగినటువంటి విషయం అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఇంకా ఈ రకంగా శ్రీకృష్ణుడు తిరిగి ఆ శమంతకమణిని సాధించి ఆ ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి ఆయన కుమార్తెను వివాహం చేసుకోవటం, అలాగే ఆ శమంతకమణిని గ్రహించినటువంటి జాంబవంతుని కుమార్తె అయినటువంటి జాంబవతిని వివాహం చేసుకోవటం, ఇలాగా శ్రీకృష్ణుడు వారందరినీ కూడా వివాహం చేసుకోవటం జరిగింది. ఇంకా వృష్టివంశంలో విఖ్యాతుడు అనమిత్రుని యొక్క పుత్రుడు చిట్ట చివరివాడు సిని అనేటటువంటి వాడు. అలాగే అనమిత్రుని యొక్క మరొక కుమారుడి పేరు యథాజితుడు. అలాగే వృషభ చిత్రులు అనేటటువంటి వాళ్ళు కూడా ఈ అనమిత్రుని యొక్క పిల్లలే. ఇంకా జయంతుడు అనేటటువంటి వాడికి జన్మించినటువంటి వాడు అక్రూరుడు. ఈ అక్రూరుడు అనేటటువంటి ఆయన భార్య పేరు కూడా శైబ్యే. వీళ్ళకి పదకొండు మంది సంతానం. ఆయన యొక్క మరొక భార్య, అక్రూరుని యొక్క మరో భార్య పేరు సూరసేన. ఆవిడ వలన ఇద్దరు పుత్రులు కలిగారు. అలాగే ఆయనకి ఉన్నటువంటి ఆ పదకొండు మంది సంతానంలో శ్రీనిష్ట, శ్రవణ అనేటటువంటి ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఇంకా భోజనం వలన పది మంది. ఆ తర్వాత వసుదేవుడు, జ్యేష్ఠుడు, శ్రతకీర్తి, శృతశ్రవ, శ్రతదేవి, రాజాదిదేవి, పృథ అనేటటువంటి ఐదుగురు పుత్రులు కూడా మీఢుడు అనే మీఢుడు అనేటటువంటి ఆయన యొక్క సంతానంగా కలిగారు. ఆ తర్వాత శృతదేవి యొక్క భర్త పేరు వృద్ధి. ఆయన కుమారుడు మళ్ళీ కరుషుడు. ఆ శృతకీర్తి భర్త కేకేయ దేశాన్ని పరిపాలించినటువంటి రాజు. సంతర్ధనుడు అనేటటువంటి ఆయన వీళ్ళ యొక్క కుమారుడు. అలాగే శృతశ్రవ యొక్క భర్త పేరు చైద్యుడు. వీరి పుత్రుడు సునీధుడు అనేటటువంటి వాడు. రాజాదిదేవి యొక్క భర్త ధర్ముడు అనేటటువంటి ఆయన. వీళ్ళ కుమారుడు భయ వివర్జితుడు.
ఇలా ఈ వంశం అంతా కూడా అభివృద్ధి చెందిన తర్వాత గొప్పదైనటువంటి తమ స్నేహం వలన కుంతిభోజుడికి తన పుత్రిక అయినటువంటి పృథ అనేటటువంటి ఆమెని సూర్యుడు అనేటటువంటి ఆయన దత్తతగా ఇచ్చాడు. ఈ విధంగా వరుసకు చెల్లెలైనటువంటి పృథ ఆ వసుదేవునికి చెల్లెలైంది. అంటే వసుదేవునికి ఈ పృథ పృథ అనేటటువంటి ఆమె పేరే మరొక పేరు కుంతి. ఈవిడ వరసకి చెల్లెలైంది. ఎందుకంటే సూర్యుడు అనేటటువంటి ఆయన దత్తతగా కుంతిభోజుడు ఇవ్వటం వల్ల కుంతిభోజునికి ఇవ్వటం వల్ల ఈవిడ ఆ రకంగా వసుదేవునికి చెల్లెలైంది. ఆవిడే పాండురాజు యొక్క పాండురాజుల యొక్క తల్లి. పాండురాజులను అందరినీ కూడా కన్నది ఆవిడే. అంటే ముగ్గురిని, దుర్యోధను, ధర్మరాజుని, అర్జునుణ్ణి, భీముణ్ణి దేవతల యొక్క సహాయం వల్ల ఈవిడ పొందితే, మాద్రి ఆ నకుల సహదేవులిద్దరిని కూడా ఆవిడ కుమారులుగా పొందింది. ఇంకా వసుదేవునికి దేవకీదేవికి అవతరించినటువంటి వాడు శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడికి చెల్లెలుగా వచ్చినటువంటి ఆవిడ సుభద్ర. అలాగే ఈ బాల్యంలో వీళ్ళని సంరక్షించినటువంటి వాడు, శ్రీకృష్ణుణ్ణి సంరక్షించినటువంటి వాడు ఆ నందుడు. ఆయన ఆయనకే మరొక పేరు గోపుడు. ఆయన భార్య యశోద. కశ్యప ప్రజాపతి ఆయన యొక్క అర్ధాంగి అయినటువంటి అదితి వాళ్ళిద్దరూ కూడా కోరినటువంటి ఒక కోరిక ప్రకారం దేహధారం దేహధారం దేహధారి అయి దేవకీ వసుదేవులకు పుత్రుడుగా శ్రీకృష్ణుడు, అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ శ్రీకృష్ణుడుగా జన్మించడం జరిగింది. అందువల్ల ఈ దేవకీ వసుదేవులు అంటే వీరు పూర్వజన్మలో ఆ కశ్యప ప్రజాపతి అలాగే ఆయన అర్ధాంగి అయినటువంటి అదితి వాళ్ళకి అప్పుడిచ్చినటువంటి వరం ప్రకారం వరప్రభావం చేత దేవకీ వసుదేవులుగా వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు శ్రీకృష్ణుడుగా ఆయన జన్మించాడు. శ్రీకృష్ణుడికి అష్టభార్యలు, అలాగే పదహారు వేల మందిని ఆయన ఒకానొక సందర్భంలో వారిని కూడా భార్యలుగా స్వీకరించడం జరిగింది. వీళ్లలో ఈ అష్టభార్యల్లో రుక్మిణి వలన ఈయన పది మంది పుత్రులను, చారుమతి అనేటటువంటి పుత్రికను కొన్నాడు. ఇంకా సత్యభామ వల్ల ఏడుగురు పుత్రులను, జాంబవతి వలన సాంబుడిని, అలాగా మిగిలినటువంటి ఇతర పత్నుల వలన ఎనభై వేల మంది సంతానాన్ని కృష్ణుడు పొందాడు. అలాగే రుక్మిణీ కృష్ణుల యొక్క సంతానంలో చారుదేష్ణుడు మిగిలినటువంటి పది మందిలో ప్రసిద్ధి చెందినటువంటి వాడు ప్రద్యుమ్నుడు. ఈ ప్రద్యుమ్నుడికి విదర్భరాజపుత్రిక వలన జన్మించినటువంటి వాడు అనిరుద్ధుడు. ఈ అనిరుద్ధుడు గొప్ప యుద్ధ విశారదుడు. యాదవీరులు మొత్తం మూడు కోట్ల ఆరు లక్షల మంది అని చెప్పి పద్మపురాణంలో తెలియజేస్తూ ఉన్నారు. ఈ మూడు లక్ష మూడు కోట్ల ఆరు లక్షల మంది కూడా దైవాంశ సంభూతులుగా చెప్పబడినటువంటి వాళ్ళు. ఎందుకనంటే ఒకప్పుడు దేవాసుర సంగ్రామంలో, అంటే దేవతలకు రాక్షసులకు జరిగినటువంటి యుద్ధంలో ప్రాణాల్ని కోల్పోయినటువంటి దానవులందరూ కూడా మళ్ళీ పుట్టడం జరుగుతుంది. ఎందుకంటే శుక్రాచార్యులు వారు మృత సంజీవని అనేటువంటి విద్యని తెలిసినటువంటి ఆయన, అందువల్ల రాక్షసులందరినీ కూడా తిరిగి బతికిస్తున్నాడు. ఇలాగా మరణించినటువంటి రాక్షసులందరూ కూడా తిరిగి మళ్ళీ పుట్టుకొస్తుంటే ఎంత ఎంత కాలానికి వాళ్ళందరినీ కూడా నిర్జించడం అనేది అవుతుంది. అలాగా వాళ్ళని ప్రత్యేకంగా నిర్జించడం కోసం, వాళ్ళందరినీ కూడా అంతం చేయటం కోసం అవతరించినటువంటి వాళ్ళు యాదవ వీరులు అనేటటువంటిది ఒక పురాణ గాథ ఉంది. కాబట్టి దాని ప్రకారం వీళ్ళు మూడు కోట్ల ఆరు లక్షల మందిగా పద్మపురాణాల్లో చెప్తూ వీరి కుటుంబాలు మొత్తం నూట పదకొండు. వీరందరూ కూడా ఆ శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞను పాటిస్తూ వీళ్ళందరూ కూడా వర్ధిల్లారు అని చెప్పి సాక్షాత్తు పులస్త్య బ్రహ్మ భీష్మునికి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.